Hey guys, welcome back to Indian official. ఈరోజు వచ్చి- ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన శంషాబాద్ దగ్గర ammapalli temple. ఈ temple వచ్చేసి మనకి ఎయిటీన్త్ సెంచరీ అంటే పద్దెనిమిదవ శత శతాబ్దము. ఈ temple ఏంటంటే దీన్ని అసలు స్టోరీ ఏంటంటే అప్పటి స్టోరీ, ఆ స్టోరీ చాలా మటుకు ఎవరు తెలియదు, మ్యాక్స్ నాకు తెలియదు. ఏంటంటే కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నేను మీకు చెప్తున్నాను. యాక్చువల్గా ఇందులో ఏంటంటే ఈ temple ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ చూస్తే ఫ్రంట్ నుంచి చూస్తే మీకు చాలా మటుకు గుర్తు రావాల్సింది ఏంటంటే మూవీ షూటింగ్స్ చాలా అవుతాయి. ఏంటంటే ఇప్పుడు మనకి ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా నేను వెళ్తున్నాను కదా, నేను వెళ్తున్నా, వెళ్ళాక చూపిస్తాను. కానీ ఈ temple చూసి మాత్రం చాలా చాలా అంటే చాలా ఓల్డ్ ఇయర్స్. నాకు నేను అక్కడ ఉన్న వాళ్ళకి అడిగినప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం temple అని అంటే ఎయిటీన్త్ సెంచరీ అని చెప్పేసి అన్నారు. అదే నేను అనుకున్నా, అబ్బా ఎయిటీన్త్ సెంచరీ ఇంకా గట్టిగా కట్టిర్రు నీ అమ్మ, ఇప్పుడు సిమెంట్లు ఏమో సిమెంట్ ఇసుకలేమో అన్నీ మొత్తం ఎప్పుడప్పుడు పక్కన వలిగిపోతాయి, ఇవేమో ఏడికాడికి మంచి గట్టిగా నిలబడాయి అని చెప్పేసి నేను షాక్ అయిపోయినా. అంకుల్ అక్కడ చెప్పిన ఒక అంకుల్ అయితే నిజంగా హైలైట్ చెప్పిండు, ఎయిటీన్త్ సెంచరీ ఇప్పటికీ ఈ ముంగట మనకు temple కనిపిస్తుంది కదా, ఎంట్రీ temple. ఆ temple అంటే ఫ్యూ లాస్ట్ ఇయర్ అంటే last year few years back అది ఏమైందంటే కొంచెం పాత temple కదా, కొంచెం రిపేర్ అయి ఉంటే మొత్తం మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసి మొత్తం వైట్ కనిపిస్తుంది కదా. ఈ సైడ్ చూడండి, అప్పుడు అప్పుడువే అవి అవి అట్లనే ఉన్నాయి, దాన్ని పెయింటింగ్ వేయలేదు ఏం వేయలేదు అనట లైట్. అది ఏంటంటే ఇంకోటి వచ్చేసి అంటే ఇందులో మనకి ఏమేమి సినిమా షూటింగ్లు అయినాయి అని అంటే చాలా మటుకు మనకు ఒకటి వచ్చేసి మురారి సినిమా, మురారి మురారి <clears throat> Murari సినిమాలో మన ప్రకాష్ రాజు గారు అక్కడ కూర్చొని ఆలోచించుకుంటా చేస్తారు, అదొక సినిమా మురారి సినిమా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మళ్ళా ఇంకేం సినిమా ఏమైంది అబ్బా ఇక్కడ, మురారిలో యజ్ఞం అంటే యోగం అదే హోమం చేస్తారు కదా, ఆ సీన్ ఒకటి అయింది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇందులోనే యజ్ఞం యజ్ఞం లాస్ట్ సీన్లో ఫైట్ అయితే చూసిరా ఆ ఫైట్. ఇంకోటి వచ్చేసి ఏంటంటే రెబల్ సినిమాలో మనకి temple దగ్గర అదే కాళికామాత దగ్గర ఫైట్ అవుతుంది కదా, అది కూడా ఇక్కడనే. ఇంకో ఇంకో temple ఇంకోటి వీడియో వచ్చేసి ఏంటంటే జల్సా, సారీ జల్సాలా వాకబుల్ది ఏదంటే చూసినావా temple దగ్గర ఒకటి ఉంటుంది, అదొకటి తీన్మార్ కానీ ఇక్కడనే అయింది. చూసారు కదా ఈ వీడియో ఏమంటారు ఇది ఇటు వాటర్ చూసారు కదా, ఈ వాటర్లో వచ్చేసి మనకి నాట్యం సినిమా మీరు గూగుల్లో సారీ యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు. నాట్యం సినిమా ఇందులోనే ఇందులోనే మొత్తం సినిమా మొత్తం ఇందులోనే ఇందులోనే షూట్ చేసిర్రు. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కాబట్టి మీకు ఇట్లా అర్థమవుతుంది, వాటర్ లేకపోతే మొత్తం సీన్ మొత్తం మీకు క్లారిటీ అంటే క్లారిటీగా అర్థమవుతుంది. మీరు ఒకసారి యూట్యూబ్లో నాట్యం అని కొట్టి చూడండి, అందులో హీరో పేరు గుర్తు రావట్లేదు, అందులో మొత్తం నాట్యం నాట్యం గురించి ఉంటుంది. కానీ ఈ ప్లేస్ మాత్రం నాట్యంకి మంచి సెట్ అయిపోయింది. ఎందుకంటే ఈ అంటే temple కదా, temple నాట్యం అంటే భరతనాట్యం కాబట్టి టెంపుల్లోనే చేయాలి కాబట్టి ఇక్కడ చాలా మటుకు ఇక్కడ ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్, సాంగ్ షూట్ ఇవన్నీ ఇక్కడ చేసుకుంటారు. కానీ మేము పోయినప్పుడు అయితే క్లైమేట్ వేరే లెవెల్గా ఉంది, అర్థమైందా? మస్తు అంటే మస్తు ఉంది. ఏదైతే ఉంది కానీ లొకేషన్ మాత్రము పీక్స్కి వెళ్ళిపోయింది అనుకోరాదు. నిజంగా చెప్తున్నాను కదా, ఇక్కడ కనుక ఫో ఫోటోషూట్ చేసుకుంటే మైండ్ బ్లోయింగ్. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ సీతారాముల వారి temple అని చెప్పేసి అని ఇక్కడ చాలామంది అంటారు, అంటారు కాదు, సీతారాముల వారి temple ఇది అంటే. ఏ చింటూ బ్రో పండుకునేం రా. అయితే ఏంటంటే మనకి ఇక్కడ నేను మ్యాక్స్ మ్యాక్స్ మినిమము ఒక three years back four years back వచ్చిన నేను. అప్పుడు వచ్చినప్పుడు ఇంత క్రౌడ్ లేదు, ఇంత చూడడానికి ఎవరు రాలేరు. అప్పుడు నేను ఎందుకో వచ్చిన, ఈ సైడ్ వరకు పడుతుంటే కొంచెం వచ్చినుండే. చూసురు కదా ఎట్లా ఉంది లొకేషను అంటే. మా అక్కడ మన స్టే అప్పుడు అప్పుడేమో అటు సైడ్ నుండి చూపించినాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి ఆ water steps side right side left side ఆ వే చూడండి ఎంత బాగుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. నిజం చెప్పాలంటే మన తెలంగాణలో కూడా ఇట్లా ఉందా అని చెప్పేసి అనుకునేలాగా ఉంది ఆ temple. ఆ temple కాదు అబ్బా, ఆ శంషాబాద్కే పేరు వచ్చింది అనుకో. చూస్తురు కదా, ఇక మనం చుట్టూరా తిరిగినాము, తిరిగినా కానీ ఇక్కడ చూడ చూసినా కానీ ఏ సందులోకి వెళ్ళి చూసినా కదా కానీ temple మాత్రం బరాబర్ temple కనిపిస్తుంది. ఇవన్నీ చూడండి పాత రాళ్ళు, ఇవన్నీ అప్పటి జమానా రాళ్ళు ఇవన్నీ. అగో మొత్తం మొత్తం గన్నిటి రాళ్ళతో కట్టారు గట్టిగా, సిమెంట్తో దేనితో గట్టిగా కట్టారు. కానీ నిజంగా అబ్బా కట్టడానికి అయితే మంచిగా కట్టారు పో. అంటే ఇది ఒకటి టూరిస్ట్ ప్లేస్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మనకి మన హైదరాబాద్లో ఉంది కాబట్టి మనకి ప్రతిసారి వస్తాము మనము, మనమేం పట్టించుకోము. కానీ బయట నుంచి అవుటర్స్ వస్తారు కదా, వాళ్ళకి ఒక టూరిస్ట్ ప్లేస్ అన్నట్టు. మనం కూడా ఏమైనా బయటకి అక్కడ ఇక్కడ వెళ్ళినప్పుడు మనం చూస్తే మనకే అనిపిస్తుంది కదా, వాళ్ళు ఉన్న వాళ్ళకి వాళ్ళకి దగ్గర. ఈ వేడికలు కనిపిస్తుంది చూడండి ఇప్పుడు ఎంత మంచిగా కనిపిస్తుందో. వీడికి ఎట్లా కనిపిస్తుంది అంటే యాక్చువల్గా temple మొత్తం కనిపిస్తుంది, చూస్తే మీకు అర్థమవుతుంది ఇక్కడ ఏమేమి షూటింగ్స్ అయినాయో ఏమేమి అయినాయో అన్నీ మీకు తెలుస్తుంది. దగ్గర దగ్గర నాకు తెలిసి నేను అంటే చాలా మటుకు ఇదే temple అని చెప్పేసి ఎవరు పర్టికులర్గా మెన్షన్ చేయరు. కానీ ఈ temple నా దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షూటింగ్స్ అయినాయని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు అంటే ఉంటారు కదా వర్కర్స్, వర్కర్స్ని అడిగితే దగ్గర దగ్గర ఐదు వందలు ఆరు వందలు షూటింగ్లు అయినాయి అని చెప్పేసి అని అన్నారు. అరే అమ్మ దీనికి ఇంత పెద్ద చరిత్ర ఉందనుకున్నా. చలో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.